ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డిని ఓడించడం కోసం నేరుగా రేవంత్ రెడ్డి కూడా రంగంలోకి దిగబోతున్నారు అంటూ కొన్ని రకాల వార్తలు వస్తున్నాయి. 25వ తేదీన తిరుపతిలో బహిరంగ సభ నిర్వహించాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంది. అదే సభలో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోను విడుదల చేయబోతున్నారు. ఈ సభకి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య కూడా వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఆంధ్రప్రదేశ్లో పీసీసీ చీఫ్గా బాధ్యతలు తీసుకున్న తర్వాత షర్మిల రెండుసార్లు విస్తృతంగా పర్యటన చేశారు. అయితే ముఖ్యమైన నాయకులతో ఒక బహిరంగ సభను ఇంకా ప్లాన్ చేసుకోలేదు. షర్మిల తన కుమారుడి వివాహ పనుల్లో బిజీగా ఉన్నారు. 17వ తేదీన వివాహం పూర్తవుతుంది. 18వ తేదీన కూడా రిసెప్షన్ ఉంటుంది. అందుకే 25వ తేదీన బహిరంగ సభ ఏర్పాటు చేశారు. తిరుపతిలో భారీగా జన సమీకరణ చేయాలని నిర్ణయించుకున్నారు. ఇటీవల షర్మిల రేవంత్ రెడ్డిని కలిసి ఏపీ రాజకీయాల మీద చర్చించారు. కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం ఏం చేయాలన్న దాని మీద మాట్లాడుకున్నారు. బహిరంగ సభలకి తాను హాజరవుతానని రేవంత్ రెడ్డి భరోసా ఇచ్చినట్టు చెప్తున్నారు. రేవంత్ రెడ్డికి ఆంధ్రప్రదేశ్లో కూడా మంచి క్రేజ్ ఉంది. ఆయన బహిరంగ సభలకు వస్తారంటే జనం పెద్ద ఎత్తున తరలివచ్చే అవకాశం ఉంది. రేవంత్ రెడ్డి పేరును ఉపయోగించుకుని కొన్ని వర్గాలని కాంగ్రెస్ పార్టీ వైపు ఆకర్షించాలని గట్టిగా ప్రణాళికలు రచిస్తున్నారు. తిరుపతి సభకి మంచి ఆదరణ లభిస్తే తర్వాత రేవంత్ రెడ్డితో వరుస సభలు నిర్వహించాలని, జగన్మోహన్ రెడ్డి యొక్క అడ్డాగా చెప్పుకునే కడప జిల్లా కూడా సభలు నిర్వహించాలని కాంగ్రెస్ పార్టీ ప్లాన్ చేస్తుంది.